Hello friends, welcome to Padma Nadiminti Tales. రోజు ఇవి అవి వాకింగ్లు ఇన్ని చెప్పుకున్నాం కదా, కానీ పెద్దవాళ్ళకి ఆధ్యాత్మికంగాను ఆరు సూత్రాలు చెప్తాను. జీవితం సంతోషంగా ఆనందంగాను మంచి పరిమళంగాను ఉండడానికి ఈ ఆరు సూత్రాలు పాటించామనుకోండి, మన జీవితం నందనవనం అవుతుంది. విందామా మరి? Welcome అండి, నమస్తే అందరికీను. మన వయసు పెరిగే కొద్దీ శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యం కూడా ఉండాలి. మానసిక ఆరోగ్యం అంటే శారీరక ఆరోగ్యం అంటే మానసిక ఆరోగ్యం ఉంటుందని ఒక చెప్పుకుంటాం, కానీ దానికి కొన్ని దాన్ని మానసికంగా కూడా కొన్ని కొన్ని ఎక్సర్సైజులు చేయాలి మనసుతోటి. అంటే ఎక్సర్సైజులు అంటే ఇలా కాళ్ళు చేతులు ఊపిన ఎక్సర్సైజులు కాదండి, మానసిక ఎక్సర్సైజులు అంటే ఆధ్యాత్మికంగా వెళ్ళాలి. ఆధ్యాత్మికంగా వెళ్తే మన మనసు ఆటోమేటిక్గా కొంచెం మానసిక శాంతి ఉంటుంది. అంటే ఆ మనకి ఆ వయసు వచ్చిన ఆటోమేటిక్గా ఆధ్యాత్మికంగా మనసు వెళుతుంది. కొంతమందికి వెళ్ళదు కూడాను, అది కూడా అంతమందికి వెళుతుంది కదా. కొంతమంది చాలా చిన్నప్పుడు ఎన్ని వెర్రి వేషాలు వేసినా సిక్స్టీ దగ్గర నుంచి ఆటోమేటిక్గా సడన్గా మారిపోతారు. నేను చాలా చాలా మందిని చూశాను ఇలాగా, మా ఫ్యామిలీస్లో కూడా. అలా కాకుండా కొంతమంది ఏంటి మొదటి నుంచి ఆధ్యాత్మికంగా ఎలా వెళ్తారో అలాగే చివరిదాకా ఉంటారు. కానీ రాని వాళ్ళు ఇప్పటిదాకా ఆధ్యాత్మిక రాని వాళ్ళు అంటే కొంచెం ఈ ఆరు సూత్రాలు పాటించి మానసిక ఆనందాన్ని పొందితే కొంచెం చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళం అయినట్టుగా కనిపిస్తాము. ఆ ఆనందం కూడా ఎలా ఉంటుందో చెవి చూస్తే మనకి ఇంకా ఇంకా హాయిగా ఉంటుంది. కాబట్టి ఇది ప్రయత్నించండి. ఫస్ట్ది ధ్యానం. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస పెట్టడం, లేదా ఒక ఏదో ఒక మంత్రాన్ని తలుచుకొని చేయడం. ఎవరికి ఎలా వీలైతే, ఎవరికి ఏది నమ్మకం అయితే, కొంతమంది ఊపిరి మీద చెప్పారు కదా శ్వాస మీద పెట్టమంటారు, కొంతమంది ఏమో కళ్ళ కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తూ ఉంటారు, కొంతమంది ఏమో ఇలా ఏదో జపంలా చేస్తూ ఉంటారు. ఏదైనా కూడా రోజు పదిహేను నిమిషాలు చేయాలండి కంపల్సరీ. పదిహేను నిమిషాలు మటుకు. అది ఏ టైం అన్నది కూడా ఎవరి ఇష్టం వాళ్ళది. పొద్దునే చెయ్యాలి కొంతమంది అంటారు, కానీ ఆ దేవుడి దగ్గరే కూర్చొని చెయ్యాలని కొంతమంది అంటారు. కానీ నాకు తెలిసి నేను చదివిన పుస్తకాలు బట్టి, నేను విన్న మాట బట్టి, నా అనుభవం బట్టి నేను చెప్తాను. ఎవరికి ఎక్కడ కంఫర్ట్గా ఏ టైంలో కంఫర్ట్, ఏ టైం అంటే మధ్యాహ్నాలు ఎలాగో చెయ్యం, చేస్తే పొద్దున లేకపోతే రాత్రి పడుకునే ముందు, ఈ రెండు టైంలో ఎప్పుడన్నా చేసుకోవచ్చు. ఓంకార ధ్వని, ఓం అని ఓంకార ధ్వని చెయ్యొచ్చు. ఎవరికి ఏది ఏది ఇష్టం కంపల్సరీగా రోజు పదిహేను నిమిషాలు ఒక టైం పెట్టుకొని, అది కూడా పరిశుభ్రంగా, అంటే ఎలా చేసినా తప్పు పాపం వస్తుంది పుణ్యం వస్తుంది కదండి. మనం శుభ్రంగానే ఉంటాం అనుకోండి, సాయంత్రం రాత్రి చేద్దాం అనుకుంటున్నాం, శుభ్రంగా సాయంత్రం ఎలాగో స్నానం చేస్తాం, పరిశుభ్రమైన బట్టలు కట్టుకుంటాం, తింటాం. తిన్న తర్వాత తినకముందు అలా లేకపోతే నేనైతే పడుకునే ముందే ప్రిఫర్ చేస్తాను ఎక్కువ, అంటే మంచి నిద్ర మానసిక శాంతి ఉంటుంది.
చేస్తాం. పదిహేను నిమిషాలు చేసుకొని కళ్ళు నిలిపేసుకొని చక్కగాను ఓపిక ఉన్న వాళ్ళు కాళ్ళకి చేతులకి మొహానికి కొంచెం కొబ్బరి నూనె రాసేసుకొని పడుకోండి. మానసిక ప్రశాంతత ఇలా తన్నుకొని వస్తుంది, హెల్దీగాను ఉంటాం, ఎంతో హాయిగా నిద్ర పడుతుంది. అంటే ఎప్పుడైనా పట్టకపోవచ్చు, కానీ ఎక్కువగా ఇలా చేసినప్పుడు మ్యాక్సిమం రోజు పడుకోగలుగుతాం, మానసిక శాంతి చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇలా చేయడానికి రోజు ప్రయత్నం చేయండి. తర్వాత ప్రార్థన. ప్రార్థన అంటే కొంతమంది ప్రార్థనలు అంటే ఇప్పుడు ఎవరి క్యాస్ట్లో వాళ్ళు చేసుకోవచ్చు, అంటే ఎవరి మతాల్లో వాళ్ళు చేసుకోవచ్చు. క్రిస్టియన్స్ క్రిస్టియన్స్ వాళ్ళ పద్ధతిలో వాళ్ళు చేసుకోవచ్చు, ముస్లిమ్స్ వాళ్ళ పద్ధతిలో చేసుకోవచ్చు. విన్న ఎవరైనా ఇతర వాళ్ళు ఉన్నా కూడా ఈ దేవు మా ఒకే దేవుణ్ణి పూజించాలని ఎవరి అలవాటు, ఎవరి దేవుడు, ఎవరు అలవా. మనలో కూడా చాలామంది ఒకడు కృష్ణుడు అంటారు, ఒకడు రాముడు అంటారు, ఒకడు దే అమ్మవారు అంటారు. ఎవరికి ఏది వీలైతే వాళ్ళు రోజు పొద్దున్న సాయంత్రం కూడా అని నన్ను అడిగితే, లేదు ఓపిక లేదు, పొద్దునో సాయంత్రమో మీ ఇష్టం, కూర్చొని దేవుడి గదిలో కూర్చొని మనస్ఫూర్తిగా మరి మనసులో ఇంకెలాంటి ఆందోళనలు ఆలోచనలు పెట్టుకోకుండా ఒక్క ఐదు నుంచి పది నిమిషాలు కూర్చొని అలా దండం పెట్టుకుని, ఇప్పుడు మీకు ఇష్టమైన దేవతా విగ్రహమో దేవుడి విగ్రహమో ఏదో ఒకటి ఉంటుంది కదా. ఇప్పుడు మీరు మీ ఫ్రెండ్ వచ్చారు, మీకు ఇష్టమైన ఫ్రెండ్ వస్తే ఎలా చక్కగా మాట్లాడుకుంటారు, ఇది తిన్నావా, అది చేసావా, ఇది చేద్దామని. అలాగే దేవుడితో సంభాషించండి. అదేమిటండి మీరు పిచ్చా వెర్రా, మీకు దేవుడితో సంభాషించడం ఏమిటి, మీరేం వెర్రి మాట్లాడుతున్నారు అనుకోండి. గ్యారంటీ అండి, గ్యారంటీగా మీకు రిప్లై వస్తుంది. అంటే రిప్లై అంటే దేవుడు వచ్చి మన ఎదురుగుండా, అమ్మవారు వచ్చి మన ఎదురుగుండా వస్తుంది. మన మనస్సే మనకి దానికి తగిన సమాధానం దేవుడు పుట్టిస్తాడు, దాన్ని వస్తుంది. లేదు ఏమీ లేదు, ఏమి కోరికలే కోరాలి లేదు కదా, సంభాషణ ఏదో ఒకటి ఇలా చేస్తాను మేము, ఇలా చేస్తాము, ఇలా ఉందాము, ఇలా అనుకుంటున్నాను, ఇలాగనమాట. అడగండి, మాట్లాడండి రోజు. అదంటే అస్తమాన ఈ మనుషులతో మాట్లాడి మాట్లాడి మనకి ఏమిటో కలిసి వస్తుంది, ఏమీ కలిసి రావట్లేదు. మనస్పర్ధలు పెరుగుతాయి ఎక్కువ మాట్లాడుతున్న కొద్దీ. నేనైతే ఇది అనుభవం మీదే చెప్తాను కదా, చెప్ నేను చెప్పేవి. అనవసరం ఎక్కువ ఎక్కువ మాట్లాడడం, అనవసరమైన మాటలు మాట్లాడడం, అనవసరమైన వాళ్ళ విషయాలు మనం ఎక్కువ కల్పించుకొని లేని పాపాలు చుట్టుకోవడం, ఇవన్నీ అనవసరం. ఒక పదిహేను వీటి వల్ల మనకు ఆనందం కూడా కలగదు. ఒక్కోసారి మరీ ఎప్పుడో కానీ మనుషులతో మాట్లాడితే ఆనందం కలుగుతుంది. ఈ ఆనందం వేరు, దేవుడితో మాట్లాడిన మానసిక ఆనందం వేరు. అదొక రకమైన తృప్తి ఉంటుందండి, విపరీతమైన తృప్తి ఉంటుంది. మీరు కావలిస్తే ఒక నలభై ఒక్క రోజులు ప్రాక్టీస్ చేయండి ఎవరన్నా. ఏమండి పనుల ఎప్పుడూ ఉంటాయి మనకి పనులు. దేవుడు పోయి మనం ఎవరన్నా ఎగ్గొడతామంటే ముందు ఏమిటి ఎగ్గొడతామంటే, ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే పొద్దునే పూజ ఎగ్గొడతాం. టిఫిన్ మానేయచ్చు కదా, కాఫీ మానేయచ్చు కదా. మనం కట్టుకోవడం కట్టుబొట్లు గట్ట గట్ట చీరలు కట్టుతాం, నగలేస్తాం, బొట్లు పెడతాం, వేసుకునే వాళ్ళు లిప్స్టిక్లు మేకప్లు అన్నీ ఆడవాళ్ళైతే, మగవాళ్ళైతే వాళ్ళ రకంగా తయారవుతారు. అవన్నీ మనం అబ్బా టైం లేదు దేవుడు పూజ చేయడానికి దండం పెట్టి వెళ్ళిపోదాం అనుకుంటాం. కానీ ఎందుకండి ఐదు పది పది నిమిషాలు ముందు లేవండి, దేవుడు పూజ ఎట్టి పరిస్థితుల్లో మనకి దేవుడు పూజ కూడా దీపం వెలిగించాడు. అందరు రోజు కూడా పూజ చెయ్యాలని రో కాదు చెయ్యలేని వాళ్ళకి చక్కగా దేవుడితోటి మీరు రోజు ఈ రోజుకో టాపిక్ ఎంచుకొని, ఇప్పుడు నేను ఎలా చెప్తున్నాను రోజుకో టాపిక్ లాగా, అలా రోజుకో టాపిక్ ఎంచుకొని దేవుడితో ఐదు నిమిషాలు కొన్ని క్వశ్చన్స్ ఇవ్వండి, కొన్ని ఆన్సర్స్ పుచ్చుకోండి. చక్కగా సరదాగా ఉంటుంది. మనుషులతో మాట్లాడిన దేవుడితో మాట్లాడిన ఆనందం వేరేగా ఉంటుందండి. తర్వాత పఠనం, ఏదో గ్రంథం, మన వాళ్ళు భగవద్గీత చదవచ్చు, రామాయణం చదవచ్చు, భారతం చదవచ్చు, ముస్లిమ్స్ ఖురాన్ చదవచ్చు, క్రిస్టియన్స్ బైబిల్ చదవచ్చు. ఎవరి అలవాట్లు ఎవరి ఆచారాలు బట్టి వాళ్ళు చదువుకోండి. అయితే నేను ఇదివరకు కూడా ఎప్పుడో చాలా రోజులు వీడియోలు చెప్పాను, పారాయణలాగా పెట్టుకుంటాం. మనకి మన అలవాట్లు ఏంటి పారాయణ. నేను చెప్పాను కదా బాబా పుస్తకాలు పారాయణ పెట్టుకున్నాను, లేదా మణిద్వీపం ఏదో ఒకటి నా ఇష్టం అన్నీ. నా కొన్ని కొన్ని రోజులు నేను ఒకటే పారాయణ వరుసగా జీవితం అంతా చేస్తానని నేను ఎప్పుడు మాట ఇవ్వను, ఇవ్వలేను కూడా. ఎందుకంటే నాకు ఒకటే రొటీన్గా ఉంటే నేను ఎందుకు ఇష్టపడను, మారుస్తూ ఉంటాను. అది దేవుణ్ణి మారుస్తాను, దేవుణ్ణి మార్చడం కాదు, నా మానసిక ఆనందం కోసం నేను ఓసారి కొన్నాళ్ళు లలితా పారాయణ అనుకుంటాను, కొన్నిసార్లు ఈ పారాయణ ఆ పారాయణ ఏదో ఒకటి మటుకు రోజు ఒక అరగంట నా పారాయణ చేసుకుంటాను. అది ఏ టైం కూడా నేను ఫిక్స్ చేసుకోను, నాకు ఎప్పుడు ఖాళీ దొరుకుతుందో అప్పుడు. ఎందుకు అంటే రాత్రి అని పెట్టుకుంటాను, ఒక్కోసారి రాత్రి ఫంక్షన్స్కి వెళ్తాను, ప్రోగ్రామ్కి వెళ్తాను, లేదంటే ఎవరినో కలవడానికి వెళ్తాను, లేకపోతే ఇంటికి ఎవరో రావచ్చు. అప్పుడు ఏదో అర్ధరాత్రి అలసిపోయాక పారాయణ చెయ్యాలనిపించింది పడుకుంటాను. చెప్పాను కదా ఇందాకలు కూడాను, ముందు ఎవడు మానేస్తాం, దేవుడివే మానేస్తాం. అందుకే నేను అలా చేయను. నాకు ఇవాళ రాత్రి ఏదైనా ప్రోగ్రామ్ ఉందంటే మధ్యాహ్నం కూర్చొని చేసుకుంటాను, పొద్దున కూర్చొని చేసుకుంటాను, లేదా ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటే పో పొద్దున్న ఇంకో అరగంట ముందు లేచిపోయి పూజలు చేస్తూ అప్పుడే చేసుకుంటాను. ఇలా రకరకాలుగా మార్చుకుంటాను. అది నా అలవాటు, కానీ మీ అందరి అలవాటు. మీరు ఎలా కావాలంటే అలా అలవాటు చేసుకొని రోజు భగవద్గీత చదవ, లేదు మీకు ఇన్ కేస్ చదవడం రాని వాళ్ళు ఉంటారు ఇది విన్నాక, లేదా అన్నీ ఇప్పుడు భగవద్గీత అంటే మామూలు మాటలు కాదు కదా, నోటు తిరగడం కష్టం, లలితా సహస్రనామాలు ఇవన్నీ వినడం నేర్చుకోండి. వినడం అంటే వంట చేస్తున్నావు, పని చేస్తున్నావు, ఆడవాళ్ళు అయితేనో మగవాళ్ళు ఏదో చేస్తున్నావు ఏదో కాదు. ధ్యానం మీరు మీరు వినాలి అనుకుంటే మొబైల్లోనే ఆన్ చేసుకొని కళ్ళు మూసుకొని కుర్చీలో కూర్చొని కాన్సన్ట్రేషన్గా అది వినండి. అది వినడం వల్ల కూడా మంచి మంచి ఫలితాలు వస్తాయండి. చదవడం వల్ల ఎంత ఫలితం వస్తుందో వినడం వల్ల కూడా అంత ఫలితం వస్తుంది. కానీ వినడం అనేది చెప్పే కదా మొక్కుబడిగా వినకండి, మనస్ఫూర్తిగా మీ మనసులోకి ఎక్కేటట్టు వినండి, గ్యారంటీ మంచి ఫలితం వస్తుంది. ఇది చాలా మంచి అలవాటు అండి. అసలు చదవడం అన్నది మంచి మంచి అలవాటు. రోజు బుక్ రీడింగ్ చెయ్యాలండి. ఏదో ఒక పుస్తకం, మీకు తోచిన పుస్తకం, ఇదే అని కాదు, మంచి మంచి నావల్స్ వస్తాయి, మంచి మంచి కథలు వస్తాయి. ఇది ఎలాగో చెయ్యాలి, అవి చదవమన్నా నీవు మానేయడం కాదు, ఆధ్యాత్మికంగా ఇవి చెయ్యండి. రోజు బుక్ రీడింగ్ చేసినంత మంచిది ఇంకోటి లేదండి. ఇన్ కేస్ మీరు పెద్దవాళ్ళు, చాలా పెద్దవాళ్ళు ఉంటారు, మంచం మీద ఉన్న వాళ్ళు ఉంటారు, చదవలేకపోతున్నాం అంటే మీరు మీ పేరెంట్స్కి ఎవరికైనా హెల్ప్ చేయండి. మొబైల్లో పెట్టి వినమ్మా విన్ నాన్నగారు అని చెప్పి చక్కగా పెట్టి దూరంగా పెట్టి వాళ్ళకి కొంచెం దోశ వినిపించేటట్టు సౌండ్ పెట్టి వినిపించండి. రోజుకు ఒక అధ్యాయంలాగా, రోజుకు ఒక పది నిమిషాలు ఏది వస్తే అది అది వినిపిస్తుండండి.
వాళ్ళకి ఎంత మానసిక శాంతి వస్తుందో అంత మానసిక శాంతి, అనారోగ్యంగా ఉన్న వాళ్ళు ఆరోగ్యంగా అవుతారు, ఎంతో ఎంజాయ్ చేయగలుగుతారు. అది ఒక నల్ల మందులాగా అలవాటైపోతుందండి. బుక్ రీడింగ్ అన్నా వినడం అన్నా కూడా. ఇదివరకు అన్నీ వచ్చేసారి నల్ల మందులు వేసిపోతే నేను బతకలేను, అలాగా అలవాటు అయిపోతుంది అది విన్నవాళ్ళకి చదివిన వాళ్ళకి. ఎంత అలసిపోయినా నేను ఏదో ఒకటి చేస్తాను, వినడమన్నా వింటాను, చదవడం అని చెప్తాను. మ్యాక్సిమం చదవడానికి ప్రయత్నం చేస్తాను. ఇంకా అలసిపోయి కళ్ళు బాగా స్ట్రెయిన్ అయ్యి అనుకుంటే వినడం చేస్తాను, నేను పడుకోను, ఎగ్గొట్టను నేను. కాబట్టి అది కూడా ప్రయత్నం చేయండి అందరూ. సేవా దృక్పథం అంటే పరులకి సేవ చేయడం, హెల్ప్ చేయడం, సహాయం చేయడం. మీరు ఎలాగా మాట సాయం చేయండి మీకు చేతనైతేను. వాడు ఏమన్నా అడిగారు, మీకు తెలిసిన అబ్బా వాడికి ఏం చెప్తాం, వాడు వింటాడో విండో, ఏమన్నా అయిపోతే నన్ను తిట్టుకుంటాడేమో అనుకోకండి. మీకు తోచింది అయినా నాకు ఇది తెలిసింది నేను చెప్పాను, అది ఏమన్నా అయితే నన్ను తిట్టుకోకు, చేయడం వల్ల లాభం ఉంటుందని నాకు అనిపించింది చెప్పాను, నీకు ఇష్టమైతే చేయలేక లేదు అని స్పష్టంగా చెప్పండి. లేదా కుటుంబానికి మద్దతుగా, మీకు ఆర్థికంగా డబ్బులు బాగున్నాయి, ఒక కుటుంబానికి కొంచెం ఎంతో కొంత సాయం చెయ్యండి. ఈ సాయం చేసేమని అందరికీ చెప్పుకోకండి. నేను ఎప్పుడు చెప్తాను, కుడి కుడి చేతితో దానం చేస్తే ఎడం చేతికి తెలియకూడదు. ఎవరికి తోచింది వాళ్ళు ఇచ్చుకుంటాం. ఎన్నో రకాల దానాలు, ఎన్నో రకాల సహాయాలు చేస్తాం, అందరికీ చెప్పకూడదు. అదే కొంతమంది చాలా మూడీగాను కొంచెం డల్గా వాళ్ళ సమస్యలు ఉంటాయి పాపం. కొంతమంది అన్న ఒకలాగా ఉన్నాం కదా, ఆ సమస్యలను మూడీగా డల్గా ఉన్నారనుకోండి, అలాంటి వాళ్ళని హాస్యంగా నవ్వించడం, వాళ్ళు మంచి మూడ్లోకి తీసుకురావడం, అది కూడా పెద్ద సాయం అండి. నన్ను అడిగితే అవతల వాళ్ళని సంతోషపెట్టడానికి మించిన సాయం మరొకటి ఉండదు అనిపిస్తుంది నాకైతే. ఎప్పుడు నలుగురు మనం నవ్వుతూ నలుగురు నవ్వించినంత ఆనందం ఇంకెందులోనే ఉండదు అనిపిస్తుంది. కాబట్టి అలా చేయండి. ఇవన్నీ ఏంటంటే ఆధ్యాత్మికంగా మనం పెంచుతున్నట్టేనండి. ఈ సేవ చేయడం అనేది డైరెక్ట్గా మన దేవుణ్ణి పూజ చేసినట్టే, అంతే కదా. దేవుడు కూడా ఏమిటి ఇతరులకి సాయం చేయండి అని చెప్తారు. ఏ గ్రంథంలో, ఏ మతంలో, ఏ గ్రంథంలో అయినా ఎవరికో వాళ్ళకి మీకు తోచిన సాయం చేయండి అని చెప్తారు. ఇది కూడా అంతేనండి. తర్వాతది క్షమించడం, విశాల హృదయం ఉండడం. అంటే విశాల హృదయం క్షమించడం అంటే ఏంటంటే అండి, పూర్వం ఏవో తప్పులు జరుగుతాయి, ఎవరో ఇద్దరి మధ్యన, మన ఇద్దరి మధ్యనే జరుగుతాయి, ఎవరో ఇద్దరి మధ్యన జరిగినప్పుడు కొన్నాళ్ళు సేపు తాత్కాలికంగా మర్చిపోవడానికి ప్రయత్నం చేయాలి. కొంతమంది ఏం చేస్తారంటే అదే తవ్వుకొని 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 అవే మాట తలుచుకొని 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 బాధపడుతుంటారు. అవతల వాళ్ళని క్షమించరు. అవతల వాళ్ళు మర్చిపోతారు, వీళ్ళది మర్చిపోరు, వీళ్ళు మర్చిపోకుండా క్షమిస్తారు. వాళ్ళు అంటారు, వీళ్ళు అంటారు. కానీ ఫోన్లే ఇప్పుడు ఫ్రెండ్స్ ఉన్నారు, ఇద్దరు మాట మాట అనుకుంటారు. కొన్నాళ్ళలో ఓ ఫ్రెండ్ దిగొచ్చి పర్వాలేదు ఏదో అయిపోయింది లేదు సారీ అయిపోయింది అని అనిస్తే అయిపోతుంది. అలా కాకుండాను వాళ్ళు సారీ చెప్పినా నువ్వు ఇంకా నువ్వు ఆ రోజు ఇలా అన్నావు, ఈ రోజు ఇలా అన్నావు, నన్ను ఇన్ని మాటలు అన్నావు, ఇన్ని చేసావు అని ఏదో ఒకటి సూటి పోటీ మాటలు అంటారు. అది క్షమాగుణం అనిపించదు. కొంతమంది ఉంటారు చూసారా, బయటికి నవ్వుతూ మాట్లాడతారు, ఊరికి నటన ఇదంతాను. లోపల మటుకు ఎప్పుడెప్పుడో తవ్వుకొని మన మీద ఇంకోళ్ళతోటి ఇంకోళ్ళతోటి చెప్తూ ఉంటారు. ఇలా ఫోన్ చేసింది, ఇలా మాట్లాడింది, నేను నవ్వుకున్నాను, నీతులు చెప్తుంది, ఇది ఎలాంటిదో మనకు తెలియదు, ఇలా రకరకాలు అనుకుంటూ ఉంటారు. అనవసరం కదండి, దానివల్ల పాపం చుట్టుకుంటా ఏమీ లేదు. అదే మనం క్షమించేమనుకోండి, మనకి ఎంతో శక్తివంతులుగా అవుతాం అన్నమాట. మనకు కూడా మానసిక ప్రశాంతత వస్తుంది క్షమించామంటే. అదే మనసులో ఉంటేను మన నెగిటివిటీ ఎక్కువ ఉంటుంది, పాజిటివ్ పోతుంది. అది క్షమించాము, లేదు మీరు క్షమించారు అయిపోయింది, మళ్ళీ వాళ్ళతో మీకు మాట్లాడిన ఇష్టం మాట్లాడకండి, అంతేగాని అదే తలుచుకొని మటుకు ఉండకండి. టైం దొరికినప్పుడల్లా అవతల వాళ్ళని దెప్పుతూ ఉండడం చేస్తూ ఉండడం కూడా క్షమించడం అవ్వదు. అవన్నీ చేయకుండా మంచిగా ఉంటేను దేవుడికి మనం అంటే ఆధ్యాత్మికంగా మనం చాలా దగ్గరగా అవుతాం, ఆధ్యాత్మికంగా చాలా ఎత్తుకు కూడా ఎదగలుగుతాం అన్నమాట. తర్వాతది కృతజ్ఞతలు. ఎవరి ద్వారానో ఒకరి ద్వారా సాయం పొందుతాం. చక్కగా వాళ్ళకి అంటే రోజు వాళ్ళకి చెప్పి అక్కర్లేదు, నిన్న రాత్రి ఏదో అయింది సంఘటన, ఇవాళ తెల్లారింది, ఇది మనం పడుకోలేదు సార్, ఆ సంఘటనలు మనకు మంచి జరిగింది, అప్పుడు వాళ్ళకు ఒక చిన్న ఫోన్ చేసాం. లేదు ఫోన్లు అలవాటు లేని వాళ్ళు ఉన్నారు, పక్క పక్కనే ఉంటారు, దగ్గరగా ఉంటారు, మెల్లిగా స్నానం జపం అవి చేసుకుని వెళ్ళి కృతజ్ఞతలు చెప్పుకోండి, చాలా సాయం చేశారండి నిన్న మీరు మీరు చేసిన సాయం వల్ల నేను ఇంత బాగా కష్టం నుంచి గట్టెక్కాను, లేదు మాట సాయం చేశారు, మీరు ఆ మాట సలహా విలువ ఆ మాట ఇవ్వబట్టే కదండి, సలహా ఇవ్వబట్టే కదా నేను ఎంత ఆపద నుంచి బయటపడ్డానండి, చాలా thanks అండి. ఇలాంటి చిన్న చిన్న విషయాలండి, ప్రిస్టేజ్కి పోకూడదు. ఆ వాడు చెప్పేళ్ళే మనం చెప్తున్నామో వెళ్ళిపోయి వాడికి సలహా, వాడికి thanks చెప్పాలా, వాడికి కృతజ్ఞతలు చెప్పాలా అనుకోకండి, చెప్పాలండి. చెప్తేనే మనం జీవితంలో ఏమన్నా అనుభవించగలుగుతాం, దైవానికి దగ్గరగా ఆధ్యాత్మిక ఎత్తుగా ఎదగలుగుతాం. ఇవి చిన్న చిన్న విషయాలే మనకు తెలియదు, తెలుసును, ఏ చిన్న విషయమే, ఏ చెం thanks చెప్తే ఏమవుతుంది అని ఇప్పుడు అంటాం. కానీ అసలు టైం వచ్చే thanks చెప్పాం, కృతజ్ఞతలు చెప్పాం. మనలో అహంకారం, ఈగో అడ్డం వస్తుంది. అది తగ్గించుకోవాలండి. మనకు వయసు వచ్చిన తర్వాత ఎప్పుడూ ఉండకూడదు. అసలు వయసు వచ్చిన తర్వాత ఎప్పుడూ అహంకారం, ఈగోవే మనల్ని నాశనం చేస్తుంది. ఆ అహంకారం, ఈగో తగ్గించుకొని చక్కగా సారీలు చెప్పేసి థ్యాంక్స్లు చెప్పిస్తే ఎంతో హాయిగా ఉంటుంది. అది మనుషులకి. దేవుడికి కూడా పొద్దున్న లేవగానే దేవుడికి వేల వేల కృతజ్ఞతలు తండ్రి, ఈ రోజు నాకు లభించింది, నాకు చాలా హ్యాపీగా ఉంది, ఈ రోజంతా కూడా బాగా నడిపి నన్ను చక్కగాను అని చెప్పి ఒక సంతోషంగా దేవుడు లేవగానే దేవుడి మనసులో దేవుడు వెళ్ళిపోయి దేవుడి గదిలో నుంచి వెళ్ళిపోయి గంటల గంటల పూజలు చేయక్కర్లేదు, దేవుడి ఫోటోల ముందు నుంచి ఉండక్కర్లేదు, ఏమక్కర్లేదు. మీరు మంచం మించి దిగే ముందు ఐదు నిమిషాలు రెండు నిమిషాలు ఎవరికి తోచినట్టు వాడు కృతజ్ఞతలు చెప్పుకొని మంచం దిగండి. అలాగే పడుకునే ముందు కూడా అమ్మయ్య దేవుడు ఇవాళ రోజు కూడా మంచిగా గడిపిస్తాం, హ్యాపీ, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, వేల వేల కృతజ్ఞతలు, చాలా సంతోషం, నాకు రోజు ఇలాంటి జీవితమే ఇయ్యి అని చెప్పేసుకొని పడుకోండి. అయిపోయింది మీ జీవితం. ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నారు, మానసికంగా ఉల్లాసంగా సంతోషంగా ఉండగలుగుతున్నారు.
ఇవండి ఆధ్యాత్మికంగా ఆధ్యాత్మిక ఆనందానికి దోహదపడే ఆరు సూత్రాలు అన్నమాట. ఇవేంటంటే పెద్దవాళ్ళలోని ఆత్మవిశ్వాసత, ప్రశాంతత, ఆనందాన్ని పంచుతాయి బాగాను. మీరందరూ కూడా విన్నవాళ్ళు ఈ ఆరు మార్గాలు అనుసరించడానికి ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేస్తే మీ మనసు నిండుగా ఉంటుంది, హృదయం హాయిగా ఉంటుంది. ఇలాంటివన్నీ ఇంకా ఇంకా తెలుసుకోవాలంటే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇదివరకు చూసిన వాళ్ళు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you. ఇవాళ మంచి మాట ఏంటంటే, ఈ రోజుల్లో మనం ఏం చేస్తున్నాం? బీపీ ఉందని ఉప్పు కారాలు తగ్గించేస్తున్నాం, షుగర్ ఉందని తీపి మానేస్తున్నాం. కానీ దేవుడికి భయపడుతున్నామా? వీటన్నిటికీ భయపడి ఇవన్నీ మానేస్తున్నాం. కానీ దేవుడికి భయపడుతున్నామా? దేవుడికి భయపడి తప్పులు చేయడం మానేస్తున్నామా? లేదు కదా. దేవుడికి కూడా భయపడి తప్పులు చేయడం మానేద్దాం. Thank you. తప్పకుండా అంతా కామెంట్లో పెట్టండి, ఎలా ఉందో విని, పూర్తిగా విని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.